నేను వాళ్ళ నాన్నగారిని, వాళ్ళ ఫాదర్ని. నేను నర్సీపట్నం కొంతకాలం ఉన్నాను. రోజు రోజు తప్పించి రోజు ఫోన్ చేసి, నాన్న అక్కడికి వెళ్ళి డబ్బులు తెమ్మంటున్నాడు, ఇక్కడికి వెళ్ళి డబ్బులు తెమ్మంటున్నాడు, డబ్బులు ఇవ్వట్లేదు అనేసి నన్ను ఏదిస్తున్నాడు. మరి నువ్వేమన్నా అడగగలవా అంటే, అమ్మాయి నేను వచ్చి అడుగుతుంటే ఇదిగా అంటున్నాడు, నేను అడగలేను అంటే ఆ బాధపడలేక నేను ఒక దగ్గర ఇరవై వేలు అప్పు చేసి కూడా ఇచ్చాను. అలాగే మా సో మా వాళ్ళ దగ్గరికి వెళ్ళి మా మేనల్లు ఒక ఇరవై వేలు అడిగింది, మరి మా కోళ్ళ దగ్గర ఒక ఇరవై వేలు మొన్న అడిగింది. అలాగే ఇవ్వలేదని వెళ్ళమనడం, డబ్బులు తేవడం, ఏదించడం, ఇంట్లో పెట్టి కొట్టడం, ఇలా చేస్తుంటే నా మొన్న కూడా రీసెంట్గా వారం రోజుల కిందట చెప్పింది, నాన్న భయంగా ఉంది నాన్న. అయితే భయంగా ఉంటే వచ్చేయమ్మా అన్నాను. వస్తానులే అనేసి అన్నది. మరి మారు మాటలేదమ్మా.
పిల్లలు కూడా ఉన్నట్టు.
పిల్లలు ఇద్దరు మా పిల్లలు, చిన్న పిల్లలు. తర్వాత మంగళ సోమవారం నాడు ఏడు గంటలకి పాయిజన్ తీసుకుంది.
ఎంతండి పిల్లల వయసు ఎంత?
ఒకళ్ళకి ఎనిమిది సంవత్సరాలు, ఒక ఆరు. అయితే సోమవారం నాడు వీడియో కాల్లో మేము మాట్లాడుకున్నాం, మా ఎరకత్త మేము అందరం మాట్లాడి, అమ్మ రేపు బుధవారం వస్తాము, కొద్దిగా అమౌంట్ మన అక్కడ ల్యాండ్ ఉంది కదా చూసుకుందాం అని మేము అనుకున్నాం. సోమవారం నైటు ఏడు గంటలు తాగిందట మందు. మాకు బుధవారం మంగళవారం నాడు ఐదు గంటలకి నాలుగు గంటలు ఫోన్ చేసి చెప్పాడు. మా అంటే రా అలాగా మేము కూతురు మంత్ వేసింది అన్నాడు. వచ్చే వరకు ఇంకేం చెప్పలేదు. వచ్చేటికి మనకి రెండు రోజుల తర్వాత చెప్పారు. తర్వాత మా వాళ్ళు అందరికీ మేము అందరూ ఫోన్ చేసుకున్నాం, వాళ్ళు కూడా ఫోన్ చేయలేదు. అది మీరు ఏం న్యాయం చేస్తారు, నా కూతురు న్యాయం చేయండి.
ఎందుకు ఈ అప్పులు? పెళ్లి చేశారు, పిల్లలు ఉన్నారు, ఇంకా మిమ్మల్ని అడిగి డబ్బులు తెమ్మండం ఇదంతా ఎందుకు?
ఆయనకి పని చేయలేడండి, బండికి వెళ్ళలేడండి. వెళ్తాడు కానీ ఆ అమ్మాయిని వేసుకుని ఆటోలో వెళ్ళడం, వాళ్ళ తమ్ముడు ఉన్నాడు, వాళ్ళు వీళ్ళు తిరిగి ఆటోలో తిరగడం, మంతాడు, సాయంత్రం మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఇంటికి వెళ్ళిపోవడం, పడుకోవడం, మళ్ళీ సాయంత్రం మళ్ళీ వెళ్ళిపోవడం, ఇదే పరిస్థితి. ఇంకిద్దరితోటి ఆ రోలుగుంట అమ్మాయితో తిరుగుతాడు. తర్వాత ఊర్లో ఒక అమ్మాయి ఉంది, వాళ్ళ మేనగోళ్ళ, ఆవిడతో తిరుగుతుంటాడు. దీన్ని ఏమన్నా అంటే మా రెండు సార్లు అన్నాడు, సరైన కూతురునిచ్చారు ఆ మటుగా, సరైన కూతురునిచ్చావు అని చెప్పేసి నాకు చేయి చేసుకోవడం కూడా జరిగింది.
మీరేమవుతారమ్మా?
నేను వాళ్ళ అమ్మగారినమ్మా.
అమ్మ, ఏమైంది అసలు, ఏం జరిగింది?
అమ్మ మాకు జరిగింది సోమవారం అమ్మాయికి తెచ్చారు ఇక్కడికి. నైట్ ఒంటి గంటకి దేనికో తెచ్చారమ్మ, ఇక్కడ హాస్పిటల్కి తెచ్చారు. మాకైతే ఇన్ఫార్మ్ ఏమీ చేయలేదు. ఆ మరుస
ఎప్పుడు పురుగుల మందు ఎప్పుడు తాగారు?
సోమవారం సోమవారమే తాగారు. సోమవారం తాగితే మాకు సోమవారం ఇన్ఫార్మ్ చేయలేదు మాకు. మరుసటి రోజు మంగ మంగళవారం మధ్య సాయంత్రం నాలుగు గంటలకి నేను ఫోన్ చేస్తే, అబ్బాయి ఫోన్ చేస్తే నేను లిఫ్ట్ చేశాను. ఏంటి రాజు ఏంటి అని అడిగితే, మీకు చెప్పవలసిన పని లేదండి, మా మామగారికి చెప్పాలి అని. ఏంటైంది ఏమైంది అని నన్ను అడిగి, నేను వాళ్ళ అమ్మగారిని, అత్త అవుతాను.
మీరేమవుతారు? అంటే అతనికి అత్త అవుతారు, మరి మీకు చెప్పకపోవడం ఏంటి?
మీకు సంబంధం లేదండి, తనకి చెప్తాను, మా మా మామయ్యకి లెగిస్తే నాకు చెప్పండి అన్నారు. అంటే తను లేచారు. సాయంత్రం నాలుగు గంటలకి నేను ఇలాగా రాజు ఫోన్ చేశాడు, లిఫ్ట్ ఏమో మాట్లాడానంటే ఈయన ఫోన్ చేసి, రాజీకి నిన్న నీ నైట్ హాస్పిటల్ అడ్మిట్ చేసాం, పురుగుల మందు తాగేసింది అనేసి అని చెప్పాడు. అంటే ఏమి ఇంత లేటు చెప్తున్నావు అని అంటే, ఏంటైంది ఏంటంటే మీరు హాస్పిటల్కి వస్తే మీకు అసలేందో చెప్తాను, అంతవరకు అయితే మేము చెప్పం, అనేసి ఏమిటో మరి మాకైతే అది కూడా మాకు చెప్పలేదమ్మా.
ఏంటి అసలైంది?
కానీ ఆ అబ్బాయికి మాత్రం వేరే ఎఫ్ఐఆర్ మాత్రం ఉంది, ఇంటికి వచ్చి వెళ్తుందట అమ్మాయి. ఆ దానివల్ల అందరికీ అక్కడ ఊరు వాళ్ళందరికీ తెలుసు, ఊర్లో వాళ్ళందరికీ తెలుసు.
ఎన్నాళ్ళు అవుతుంది పెళ్ళయి?
పెళ్ళయి మరి ఇప్పుడు టెన్ ఇయర్స్ అవుతుంది, టెన్ ఇయర్స్ అవుతుంది.
అప్పటి నుంచి డబ్బుల కోసం వేధింపులు.
డబ్బులు ప్రతి వాళ్ళకి కూడా అడగడమే, ప్రతి వాళ్ళకి మీ వాళ్ళు తీసుకురా, మీ వాళ్ళు డబ్బులు తీసుకురా, డబ్బులు తీసుకురా. ఇల్లు కట్టి ఇల్లు పెద్ద ఇల్లు కట్టింది, మరి దానివల్ల పోయిందో ఏమిటో ప్రజలు. ఇప్పుడు డ్వాక్రా కోసం డబ్బులు వాళ్ళు వస్తున్నారు, వాళ్ళు వచ్చినప్పుడు ఏం చేయాలి? ఇద్దరికి బాధ్యత పడి ఇది అవ్వాలి. నాకు సంబంధం లేదు వాళ్ళేనని అంటే అది అది ఎంతవరకు కరెక్టో చెప్పండి ఒకసారి.
మరి ఎప్పుడు పెళ్లి చేసుకోవడం ఎందుకు?
అలాంటప్పుడు ఎందుకు పెళ్లి చేసుకోవాలి చెప్పండి? ఇద్దరు బాధ్యత పడాలి, అప్పు అనేక ఇద్దరు బాధ్యత పడాలి. అది
కేవలం ఈ అప్పుల బాధ, భర్త భార్య.
అప్పుల వల్ల అప్పుల బాధ కూడా కాదు, అప్పుల వల్ల కాదు, ఆ అమ్మాయి వేరే ఎఫ్ఐఆర్ ఉండడం వల్ల ఈ అమ్మాయి హెరాస్మెంట్ చేశాడు. అమ్మాయిని ఏదో విధంగా అమ్మాయికి చంపేశాడు ఏకంగా. వేణి మరి వరక
ఏ- మీరేమవుతారండి?
ఒకసారి మా మాకు మాట్లాడుతాను.
అమ్మగారు నేను పెద్దమ్మనండి. అయితే అప్పులు బాధ అని వాళ్ళు వాళ్ళు కాపాడుకోవడం కోసం కేసు తేల తీసుకోవడం కోసం ఆ చెప్తారు, కానీ అది మాత్రం నిజం కాదండి, అది వాస్తవం కాదు, అది నిజం కాదు. భర్త పెట్టిన టార్చర్కి టార్చర్ పెట్టి ఆ రోజు కూడా కొట్టాడంటండి. అయితే అతను అమ్మాయిలతో తిరగడము, అతను జల్జాగా నలుగురు ఐదు కుర్రోళ్ళు ఎంటేసుకొని తిరగడము, అప్పులు చేసుకొని పిల్లలు చేతికిస్తే రూపాయలు జల్జా చేసుకొని తిరగడము ఊరు మొత్తం తెలుసండి.
నిన్న తెల్లవారి నిన్న తెల్లవారి నేను హాస్పిటల్కి వచ్చిన అమ్మాయి నాకు ఏదో చెప్పబోతుందమ్మా, నాకు ఏదో చెప్పబోతూ ఉంటే ఆపేశాడు.
మేమైతే అబద్ధం ఆడం, మాకు దేవుడి సాక్షిగా చెప్తానమ్మా, మేము మేము అబద్ధం అయితే ఆడమమ్మ, అబద్ధం ఆడే అవసరం కూడా లేకునేదండి.
ఆపేశాడు, నాకేదో చెప్పబో
ఒక్క నిమిషం అమ్మా, ఏంటి
ఏంటమ్మా
నేను హాస్పిటల్లో ఈ అమ్మాయికి నేను తెల్లవారు వచ్చాను, చూసేటప్పటికి నాతో మాట్లాడింది, చాలాసేపు మాట్లాడింది. నిన్న మాట్లాడితే ఏదో చెప్పబోతుంది నాకు, చెప్పబోతూ ఉంటే ఆపేశాడు.
చెప్పబోతుంది రాలేదు, ఆపేసేవాడండి. చెప్పకుండా
ఆపేసి అమ్మాయికి గొంతుకు బాగా రావట్లేదు, ఏం చెప్పలేకపోతుంది, అమ్మాయికి మాట్లాడించుకోండి అనేసి అని భర్త నన్ను చెప్పాడు, ఆపేశాడు. ఏమిటి రాజు నిన్ను రాని రాజుతో మాట్లాడుతున్నాను కదా ఆగు అని అంటే, అచ్చచ్చే అమ్మాయికి బాగా లేకపోతే మీరేంటండి మీరు ఆగండి అనేసి ఆయన హెరాస్మెంట్ మాకు చేశాడు.
మాట్లాడలేదు మీరు అడగలేదు.
చేయడం కూడా
ఆఖరికి ఏం జరిగిందో కూడా చెప్పుకునే అవకాశం
ఈ రోజుకి వచ్చి ఇప్పటికి ఈ క్షణం వరకు ఏం జరిగిందో అనేది కూడా మాకు తెలియదమ్మా అక్కడ. కానీ పురుగుల మందు అని వాళ్ళు క్లారిటీ అయితే ఇస్తున్నారు. ఇగో ఈ పురుగుల మందు
అతను ఫోటో చూపి చూపిస్తాను మేడం.
ఇగోండి, ఇది పురుగుల మందు తాగారు,
బాబు సెలవు తీసుకున్నాను
ఆ పిల్లకి ఏం
అబ్బాయి తాగిందని,
ఈ మందు తాగిందని
తెలుసు? అమ్మాయి చదువుకోలేదు, ఐదో ఎంతో చదివింది.
ఈ తాగింది. ఆ అమ్మాయి అసలు ఎడ్యుకేటెడ్ కాదు, అన్ఎడ్యుకేటెడ్. దానికి తోడు ఈ మందు తీసుకొని మెడికల్ స్టోర్లో అమ్మాయికి అంత నాలెడ్జ్ అయితే లేదు కదండి, ఎవరిస్తారు? ఏదో తెచ్చి
ఇప్పుడు ఇది వాళ్ళ ఏమైనా పొలాలు అవి ఉన్నాయా?
ఏది లేదమ్మా, ఏం పని
ఇదే వాడితే చనిపోతారని ఎలా తెలుసు?
తనకి ఎలా తెలుసు?
తనకి ఎలా తెలుస్తుంది?
అదే మాది డౌట్.
అదే అమ్మా చెప్పండి, ఎలా చనిపోతుంది?
అబ్బాయి ఆ అమ్మాయి బయటికి వెళ్ళి తెచ్చుకోదండి,
టీ గ్లాస్ లో తాగిందని వీళ్ళే చెప్తున్నారు, మరగబెట్టి తాగిందని వీళ్ళే చెప్తున్నారు అనేసి వాళ్ళకి ఎలా తెలిసింది?
ఎట్ట పెట్టుకొని తాగిందని చెప్తున్నాడు భర్త చెప్తున్నాడు.
ఉన్న వాళ్ళే తాపాలి కదా, వాళ్ళకి ఎలా తెలుస్తుంది?
ఎట్ట పెట్టుకొని తాగింది
ఇప్పుడు నేను పురుగుల మందు తాగుతానమ్మా, తాగినప్పుడు నాకు నేను స్పృహ ఉండదు, ఇంకా నేను చెప్పే అవకాశం ఉండదు. అలాంటప్పుడు వీళ్ళకి ఎలా తెలిసిందో దానికోసం అది నాకు కావాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు అది
ఇప్పుడు ఇద్దరు పిల్లల బాధ్యత కూడా తల్లి మీద ఉంటుంది.
ఉంటుంది.
చనిపోవాలని అనుకుంటారా?
అనుకోండి. ఏదమ్మా
అనుకుంటారా? ఏ తల్లి అనుకోదు కదమ్మా, పిల్లల పిల్లల కోసమైనా అది అవుతాయి కదా.
పిల్లలు
ఫస్ట్ వెళ్ళిపోయిందంటే దానికి కూడా కారణం ఇతనే, ఫస్ట్ వెళ్ళిపోయిందానికి కూడా కారణం ఇతనే.
అంతే.
టార్చర్ తట్టుకోలేక పిల్ల అప్పుడు కూడా వెళ్ళిపోయింది. కానీ అమ్మా అప్పులు అప్పులు అయ్యి ఏమి కాదమ్మా. అప్పులో ఎవరు పీక మీద కూర్చునేది అప్పులు కాదండి. అప్పుల తర్వాత ఎలా ఉంటుంది అనుకుంటుంది. అందరికీ చెప్పేది ఒక అప్పుడు నా ఇల్లు అమ్మేసి ఎవరికి ఇచ్చి వాళ్ళకి ఇచ్చేస్తాను, నేను రూపాయి ఎవరు ఉంచుకోను అంటే ఎవరు కూడా పెద్దగా గొడవ పడి కానీ ఓదించి కానీ చేయలేదండి అమ్మ.
ఆ అబ్బాయి హెరాస్మెంట్ వల్లే అలిగి వెళ్ళిపోయింది అంతే.
అది వాళ్ళకి కూడా తెలుసండి. కాకపోతే వీళ్ళు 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 కాపాడుకోవడం కోసం ఇవన్నీ క్లియర్ చేస్తున్నారండి అమ్మగారు. బెదంతులు పిల్లని మట్టుకి అతని మీదే మాకు అనుమానం అండి అమ్మ. పిల్ల అంతలో పిల్ల చచ్చిపోయినంత తిరిగిది కాదండి అమ్మ. చిన్నప్పటి నుంచి కూడా చాలా ధైర్యమైన పిల్లండి ఆ పిల్ల. చాలా ధైర్యం అమ్మ. పిల్ల చచ్చిపోయినంత పిరికిది కాదండి. కొడుకులంటే మంచి పేదలు, పిచ్చి పేద. పిల్లంటే ఏ తల్లికమ్మ ప్రేమ ఉండదు. పిల్లలు చచ్చిపోవాలని ఏ తల్లి అనుకుంటున్నారు. కొన్ని పిల్లలు లేకపోతే పిల్లలు లేరు, కొన్ని నానే కదా అనేసి చచ్చిపోవచ్చు. వాళ్ళ కేసులు తేడా తీసుకోవడానికి వాళ్ళు కాపాడుకోవడం కోసం ఇవన్నీ దుద్దుతున్నారు కదా, ఇవన్నీ నిజం కాదండి. భర్త టార్చర్ పట్టుకోలేక అతనే కొట్టేసి అతనే మందు పట్టాడండి. పిల్లకి అతనే పట్టాడు మందు. గొడవ అయిందంట, పిల్లడు కొట్టాడట. కొట్టిన తర్వాత పిల్ల చూస్తే ఇలా ఉంటదండి అమ్మ.
ఆ అమ్మాయికి అంత నాలెడ్జ్ అయితే లేదమ్మా.
అమ్మ ఇలాగ ఉంటది, ఎలాగో దెబ్బ కొడితే పడిపోద్ది పిల్ల. అలాంటప్పుడు అతనే పట్టేవచ్చు. మరి మాకు తర్వాత మేము ఇక్కడ వైజాగ్లో ఉన్నాము, మధురవాడ మేము ఉన్నాము. పిల్ల పోని అతను అతను పట్టాడో అతను తాగిందో హాస్పిటల్ తీసుకొచ్చారమ్మ. మరి మాకు కబురు చెప్పాలి కదండి అమ్మ.
వెంటనే చెప్పాలి కదా.
అసలు చచ్చిపోయిన వారికి చచ్చిపోయినా కూడా మాకు చెప్పలేదండి అమ్మ. మాకు చచ్చిపోయినా కూడా మాకు కబురు చెప్పలేదండి.
ఇప్పుడు ఏం న్యాయం కోరుతున్నారు?
మరి అక్కడ ఎలాగుంటదమ్మా, మాకు పిల్లకి న్యాయం చెయ్యాలమ్మా. మీరు ఏడు చేస్తారో తెలియదు. పిల్లలు ఇద్దరు పిల్లలు, నా పిల్లలు ఎవరు చూస్తారండి అమ్మా. ఇద్దరు బిడ్డలు ఈ మొండి ఈ బాబు ఇప్పుడే మొండలతో ఇద్దరు ముగ్గురు మొండలతో తిరుగుతుంటాడు. పిల్లలు లచ్చలు కొరిచిస్తే చక్క జల్జా చేసుకుని తిరుగుతారు.
ఆల్రెడీ వచ్చి పోతుంటారట మా వచ్చి పోతుంటారు.
పిల్లలు ఎవరు చూస్తారు? మా పిల్లల మాట ఏంటి? ఆ పిల్లలకు న్యాయం జరగాల, నాకు చచ్చిపోయిన కూతురికి న్యాయం జరగాల. మీరు ఏం చేస్తారో అమ్మ, మాకు న్యాయం చెయ్యండి అమ్మ. మాకు న్యాయం జరిగినట్టు చెయ్యండి అమ్మ. మా పిల్లలు ఆర్థిక చెయ్యండి అమ్మ. ఇది మట్టుకు అప్పుల బాధ అయితే కాదమ్మా. దేవుడి సాక్షిగా చెప్తాను. వాళ్ళు కేసు తేడా తీసుకోవడానికి వాళ్ళు అలాగే వాళ్ళకి అన్ని తెలుసమ్మా.
ప్రతి రోజు క్షణ క్షణం అన్ని వేధించడమేనే చేశాడు.
వాళ్ళకి ఎలా చేసి కాపాడుకోవాలి వాళ్ళకి అన్ని తెలుసమ్మా. వాళ్ళకి ఆ తెలిసిన ప్రకారంగా వాళ్ళు చెప్తారు. కానీ ఇది మట్టుకి వాళ్ళు చెప్పింది రిపోర్ట్లు మట్టి కరెక్ట్ కాదమ్మా. వాళ్ళు చెప్పింది కరెక్ట్ కాదు.
ఇది ఎక్కడ ఎంక్వైరీ చేసినా ప్రాబ్లం ఎక్కడైనా.
ఇది భర్త టార్చర్ తట్టుకోలేక పిల్ల తాగేసినా అతను పెట్టినా ఆ టార్చర్ అప్పుడు పోయిందంటే అప్పుడు కూడా ఇతని వల్ల టార్చర్ పోయిందమ్మా. మళ్ళీ పిల్లల వల్ల పిల్లలు గుర్తొచ్చి మళ్ళీ ఇంటికి ఇంటికి బారి వచ్చేసిందమ్మా.
ముప్పై ఒకటేళ్ల వివాహిత రాజీ మృతికి అంటే తను గడ్డి మందు తాగి ఆత్మహత్య చేసుకున్నట్టుగా ప్రస్తుతానికైతే కేసు నమోదు చేశామని కోటవురట్ల మండలం పోలీసులు చెప్తున్నారు. మరొక వైపు మృతురాలు బంధువులు, తల్లిదండ్రులు మాట్లాడుతున్నారు కన్నీళ్లు పెట్టుకొని. కేవలం ఆ భర్త వేధింపులు భరించలేక ఆకతాయితనంగా అలాగే వివాహేతర సంబంధాలు కొనసాగిస్తున్నటువంటి భర్తని తట్టుకోలేక ఆయన పెడుతున్నటువంటి టార్చర్ భరించలేక మాత్రమే ఇది జరిగింది. ఇంకొక వైపు మాకు అనేక అనుమానాలు ఉన్నాయి. భర్తే పురుగుల మందు తాగించి ఇది ఆత్మహత్యగా చిత్రీకరించే ప్రయత్నం కూడా చేస్తున్నాడు.